మరి ఇరవై సంవత్సరాల క్రితం నేను ఒక పేషెంట్గా ఉన్నాను. కేవలం నలభై నాలుగు సంవత్సరాల వయసుకే అనేక జబ్బులు ఉండేవి. కేవలం గురువుగారు కడపకు రావడం, వారి క్లాస్కు వెళ్ళడం, వారి చెప్పినట్టు యాభై రోజులు ధ్యానం చేసి, అఖండ ధ్యానం, రోజు గంటలు గంటలు ధ్యానం చేసి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాను. తెలుసుకున్నాను ధ్యానం సర్వరోగ నివారిణి అని తెలుసుకున్నాను. కేవలం యాభై రోజుల కాలంలో యాభై రోజుల ధ్యానంతో ఏ డాక్టర్లు చేయలేని పని, ఏ వైద్యము చేయలేని పని ధ్యానం చేసిందా? రాత్రి రెండు గంటల సమయంలో ఒక్కసారి రూమ్లో లేచి కూర్చొని గురువుగారు ఫోటో గోడపైన ఉంటే ఆయనకు నమస్కరించి, గురుదేవా, ఇంత గొప్పదా ధ్యానం అంటే, కేవలం యాభై సంవత్సరాల్లో ఈ మాంసపిండం మంత్రపిండంగా తయారైపోయింది, ఇంకా జీవితంలో ధ్యానాన్ని వదలకూడదు, ఏ రోజు ధ్యానం చేయనో ఆ రోజు భోంచేయకూడదని గురువుగారి ఫోటోకి ఎదురుగా నిలబడి ప్రమాణం చేసుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ధ్యానం చేయని రోజు లేదు.